శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం. స్వామి శారదానంద ఐరోపా అమెరికాలలో. కొన్ని సంవత్సరాల పాటు వివేకానంద స్వామి ఒంటరిగానే అమెరికాలోనూ ఇంగ్లాండులోనూ వేదాంత సందేశాన్ని వ్యాప్తి చేశారు. అయితే పశ్చిమ ఖండంలో సనాతన భారతీయ వేదాంతానికి లభించిన ఉరవడిని కొనసాగించాలి అంటే తనకు ఇంకొకసారి సాయం తప్పక అవసరమని స్వామీజీ గుర్తించారు. ఆయన శారదానంద స్వామికి ఒక లేఖ వ్రాస్తూ ఇంగ్లాండ్కు రావాల్సిందిగా కోరారు. శారదానంద స్వామి మొదట్లో ఇందుకు కొంచెం విముఖత చూపించారు. తర్వాత ఆయన శారదామాత వద్దకు పోయి ఈ విషయంలో ఆమె సలహా అడిగి అడిగారు. అమ్మ ఆయనతో ఇలా చెప్పింది, బిడ్డ భయపడకు, నువ్వు పశ్చిమ దేశాలకు తప్పక వెళ్ళి తీరాలి. గురుదేవులు సదా నిన్ను కాపాడుతూ నువ్వు ఎక్కడకు వెళితే అక్కడ నీతో పాటే ఉంటారు. శారదానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఆరు మార్చి నెలలో ఇంగ్లాండ్కు బయలుదేరారు. ఏప్రిల్ ఒకటిన ఆయన ఇంగ్లాండ్ చేరుకున్నారు. మార్గమధ్యంలో ఆయన ప్రయాణం చేస్తున్న ఓడ మధ్యధరా సముద్రంలో ఒక పెను తుఫానులో చిక్కుకుంది. తుఫాను తాకిడికి గురైన ఓడలోని ప్రయాణికులు అందరూ చాలా దిగులు పడ్డారు. కొందరు విలపించసాగారు, కొందరు భయవిహ్వలులై అటూ ఇటూ పరుగులు పెట్టారు, మరికొందరు ఆందోళనతో వణికిపోయారు. ఆ దృశ్యమంతా ఎంతో భయానకంగా ఉంది. కానీ నాకు మాత్రం ఇసుమంతైనా భయం వేయలేదు. దిక్సూచిలోని అయస్కాంతపు ముళ్ళు ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిశలలో ఏ విధంగా అయితే నిశ్చలంగా ఉంటుందో అదేవిధంగా నా మనస్సు కూడా స్థిరంగా ఉంది అంటూ ఆనాటి సంఘటనను గుర్తు తెచ్చుకుంటూ కాలాంతరంలో శారదానంద స్వామి వర్ణించి చెప్పారు. ఓడ రోము నగర్ వద్ద ఆగినప్పుడు స్వామి రోమ్ నగర్లోని సెయింట్ పీటర్స్ కెథడ్రల్ అనే ఒక పెద్ద చర్చిని చూడటానికి వెళ్లారు. గర్భాలయం ముందు నిలబడ్డ ఆయన మనస్సు పూర్వజన్మ స్మృతిలో నిమగ్నమైపోగా ఆయన కొంతసేపు బాహ్య స్పృహను కోల్పోయి స్థాణువులా నిలబడిపోయారు. శారదానంద స్వామి, రామకృష్ణానంద స్వామి ఇరువురు వాళ్ల పూర్వజన్మలలో యేసుక్రీస్తు అనుయాయులని శ్రీరామకృష్ణులు చెబుతూ ఉండేవారు. శారదానంద స్వామి లండన్ నగరంలో ఈటీ స్టర్డీ ఇంట్లో అతిథిగా ఉన్నారు. స్టర్డీ మహాశయుడు వేదాంతాన్ని అధ్యయనం చేసేవాడు. వివేకానంద స్వామి ఏప్రిల్ నెల వరకు అక్కడకు చేరుకున్నారు. ఈ ఇరువురు స్వాములు ఒకరినొకరు చూసి చాలా కాలం అయింది. శారదానంద స్వామి ఆలంబజారు మఠంలోని సోదర శిష్యులను గురించి, భారతదేశంలో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి స్వామీజీకి వివరించారు. వాళ్ళిద్దరికీ అది అత్యంత ఆనందదాయకమైన సమావేశం. వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఆరు సంవత్సరం మే నెల నుంచి లండన్లో తన వేదాంత వ్యాప్తిని ఒక ప్ర ప్రభంజనంలా కొనసాగించారు. వారానికి ఐదు తరగతులు తీసుకునేవారు. ఆదివారం నాడు జ్ఞానయోగం మీద ఉపన్యాసాలు ఇచ్చేవారు. నూతన వ్యక్తులను కలుసుకునేవారు. వాళ్లతో పరిచయాలు ఏర్పరచుకునేవారు. శారదానంద స్వామి తాము తాను కూడా స్వామీజీ ఉపన్యాసాలకు హాజరవుతూ పశ్చిమ దేశాలలో ఏ విధంగా ఉపన్యాసాలు ఇవ్వాలో శ్రద్ధగా నేర్చుకున్నారు. ఆయనకు ఇంతకుముందు బహిరంగ ఉపన్యాసాలు ఇవ్వటంలో అనుభవం ఏమీ లేనందున ఇది బాగా అవసరమయ్యింది. స్వామీజీ ప్రోద్బలం మీద శారదానంద స్వామి లండన్ నగరంలో భగవద్గీత మీద కొన్ని తరగతులు నిర్వహించారు. ప్రాచ్య ప్రాచ్య భాషలలో పండితుడైన ప్రఖ్యాత జర్మన్ దేశీయుడు ఆచార్య మాక్స్ ముల్లా మాక్స్ ముల్లర్కు శ్రీరామకృష్ణుల జీవితాన్ని గురించిన సమాచారం అందచేయటం శారదానంద స్వామి ప్రాథమిక బాధ్యత. ఈ విషయాన్ని గురించి అటు తర్వాత చాలా సంవత్సరాలు గడిచిన పిమ్మట శారదానంద స్వామి ఈ విధంగా జ్ఞాపకం చేసుకున్నారు. మాక్స్ ముల్లర్ ఆహ్వానం మాక్స్ ముల్లర్ ఆహ్వానం మీద స్వామీజీ ఆక్స్ఫర్డ్ వెళ్లారు. అక్కడ స్వామీజీ మాక్స్ ముల్లర్ అతిథిగా ఆయన ఇంట్లో ఉన్నారు. నైన్టీన్త్ సెంచురీ అనే పత్రికలో ఒక నిజమైన మహాత్ముడు అనే శీర్షికతో శ్రీరామకృష్ణుల గురించి మాక్స్ ముల్లర్ ఒక వ్యాసం రాసి ఉన్నాడు. శ్రీరామకృష్ణులపై ఒక పుస్తకం రాయటానికి కావలసినంతగా ఆయనను గురించి మరింత వివరంగా సమాచారం అందచేయమని మాక్స్ ముల్లర్ స్వామీజీని కోరాడు. తగిన సాయం చేయటానికి స్వామీజీ అంగీకరించారు. లండన్కు తిరిగి వచ్చాక స్వామీజీ ఈ పనిని చూడమని నన్ను ఆదేశించారు. నేను బాగా కష్టపడి శ్రీరామకృష్ణ జీవితంలోని సంఘటనలను, సందేశాలను అన్నింటినీ సేకరించాను. నేను తయారు చేసిన వ్రాతప్రతిని స్వామీజీకి చూపించాను. స్వామీజీ నా వ్రాతప్రతిని సవరిస్తారని, చక్కదిద్దుతారని నేను అనుకున్నాను. కానీ ఆయన అట్లా చెయ్యలేదు. నేను వ్రాసిన దాంట్లో అక్కడక్కడ కొన్ని వాక్యాలు అతిశయోక్తులుగా అనిపిస్తావేమోననే భయంతో ఆ వాక్యాలను ఆయన కొద్దిగా మార్పు చేశారు. ఆ మొత్తం వ్రాతప్రతిని ఆయన తథాతథంగా ఆయన తథాతథంగా మాక్స్ ముల్లర్కు పంపించారు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నేను వ్రాసి ఇచ్చిన వ్రాతప్రతిని మొత్తం తన పుస్తకం the life and say sayings of Sri Ramakrishna, Sri Ramakrishna జీవితము బోధనల్లో మాక్స్ ముల్లర్ ఏ మార్పులు చేయకుండా యథాతథంగా ప్రచురించాడు. అమెరికాలో న్యూయార్క్ నగరంలో వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో వేదాంత సొసైటీ ఆఫ్ న్యూయార్క్ స్థాపించారు. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరం జూన్ నెల చివరిలో శారదానంద స్వామీజీని జేజే గుడ్విన్తో కలిసి అమెరికా వెళ్లి వేదాంత వ్యాప్తి గావించమని కోరారు. ఈ గుడ్విన్ వివేకానంద స్వామి శిష్యుడు, ఇంగ్లాండ్ దేశీయుడు, మంచి స్టెనోగ్రాఫరు.
ప్రసంగాలను వేగంగా సంక్షిప్త లిపి షార్ట్ హ్యాండ్లో వ్రాసే ప్రవీణుడు. అయితే ఉపన్యాసాలు ఇవ్వటం అంటే శారదానంద స్వామికి సభాకంపం ఉండేది. కానీ స్వామీజీ ఆయనను ఉపన్యాసాలు ఇవ్వమని ఎంతగానో ప్రోత్సహించారు. ఇలా ఇలా చూడు, నేను అక్కడ ఇదివరకే ఉపన్యాసాలు ఇచ్చి ఉన్నాను. నువ్వు వాళ్ళ కొంచెంగా భగవద్గీత, ఉపనిషత్తులు బోధించు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు ఇవ్వు, అది చాలు అని శారదానంద స్వామికి నచ్చజెప్పారు. శారదానంద స్వామి న్యూయార్క్ నగరానికి చేరుకోగానే వేదాంత సమాజపు అధ్యక్షుడు ఆయనను సభ్యులకు పరిచయం చేశాడు. స్వామి తన మొట్టమొదటి ఉపన్యాసం ఇచ్చారు. శారదానంద స్వామి ఉపన్యాసం ఇస్తున్నంతసేపు గుడ్విన్ ఆయన వెనుకనే కూర్చుని ఇవ్వ నవ్వసాగాడు. అది చూచిన స్వామికి తాను సరిగ్గా ప్రసంగించటం లేదేమోనన్న అనుమానంతో సభాకంపం కలిగింది. ఉపన్యాసం అయిపోయిన తర్వాత స్వామి గుడ్విన్ని అతడు ఎందుకు నవ్వింది అని అడిగారు. అందుకు గుడ్విన్ ఇట్లా సమాధానమిచ్చారు. మీరు చక్కగా మాట్లాడుతున్నారు, అది చూచి నేను నవ్వుతూ కూర్చున్నాను. మధురమైన మృదువైన శారదానంద స్వామి వ్యక్తిత్వం సాధికారికంగా వేదాంత తత్వాన్ని ఆయన వివరించటం గమనించి న్యూయార్క్ ప్రజలు శీఘ్రమే స్వామి పట్ల ఆకర్షితులయ్యారు. మైన్ నగరంలో తులనాత్మక మతాలు కంపారిటివ్ రిలీజియన్స్ అనే అంశంపై నిర్వహించబడిన గ్రీన్ ఏకర్ సమావేశంలో ఒక వక్తగా శారదానంద స్వామి ఆహ్వానించబడ్డారు. అక్కడ స్వామి వేదాంతం మీద ఉపన్యాసాలు ఇచ్చారు. యోగం మీద తరగతులు నిర్వహించారు. ఆ సభలు పూర్తి అయిన తర్వాత శారదానంద స్వామి బ్రూక్ బ్రూక్లిన్ నగరంలోను, న్యూయార్క్లోను, బో బోస్టన్లలోనూ ఉపన్యాసాలు ఇచ్చారు. బ్రూక్లిన్ ఎథికల్ అసోసియేషన్ వద్ద ఆయన హిందువులు వారి నైతిక భావనలు అనే అంశం మీద ప్రసంగించారు. శారదానంద స్వామి ఎక్కడకు వెళితే అక్కడ స్నేహితులను సంపాదించారు. వేదాంతం పట్ల గాఢంగా ఆకర్షితులైన అనుచరులను గెలుచుకున్నారు. ఒక సుసి ఒక సువ్యవస్థితమైన పద్ధతిలో వేదాంత వ్యాప్తిని కొనసాగించే ఉద్దేశంతో చిట్ట చివరకు ఆయన న్యూయార్క్లో స్థిరపడ్డారు. ఒకసారి న్యూయార్క్ నగరంలో ఒక వనిత తనకు కలుగుతున్న కొన్ని మానసిక అనుభవాల విషయంలో శారదానంద స్వామి సహాయాన్ని అర్థించింది. రాత్రిపూట ఆమె ఉన్న గదిలోని వస్తువుల స్థానాలు మారుతూ ఉండేవి. ఎవళ్ళు తెరవకుండానే గది కిటికీ తలుపులు వాటికవే తెరుచుకునేవి. ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఆ గదిలో ఉన్నట్లు, ఏదో ఒక అదృశ్య శక్తి ఆమెను నేలపై నుంచి కొన్ని అంగుళాలు పైకి లేపుతున్నట్లు అనిపించేది. ఈ అనుభవం అన్నింటినీ విని శారదానంద స్వామి కొన్ని క్షణాలు ఆలోచించిన మీదట ఆ స్త్రీకి ఇట్లా సలహా ఇచ్చారు. నువ్వు ఇక్కడకు వచ్చినందుకు సంతోషం. ఈ విషయంలో నా అభిప్రాయం ఏమిటి అని అడిగితే మాత్రం నీ అనుభవాలన్నీ కూడా మనసు యొక్క బలహీనమైన స్థితి కారణంగానే నీకు కలుగుతున్నాయని అంటాను. పరిపూర్ణమైనవి, శ్రేయస్సును కలిగించేవి, క్షేమకరమైనవి ఆయన ఆలోచనల మీదకు మాత్రమే నీ మనసు ప్రసరించేటట్లుగా నువ్వు నీ మనసుని తీర్చిదిద్దు. పుష్టికరమైన ఆలోచనల ద్వారా మాత్రమే ఈ రకమైన అదృశ్య సంఘటనలు, మానసిక అనుభవాలను తొలగించుకోవచ్చును. ఇట్లా చెప్పి స్వామి ఆమెకు కొన్ని ఆధ్యాత్మిక ఉపదేశాలను బోధించి ప్రతిరోజు ధ్యానం చేయమని, మానసిక ఉత్తేజం కలిగించే మంచి మంచి ఆధ్యాత్మిక గ్రంథాలు చదవమని ఆమెకు హితోపదేశం చేశారు. దానితో క్రమంగా ఆమె సమస్యలు తీరిపోయాయి. శారదానంద స్వామిలో చక్కని హాస్య ప్రియత్వం ఉండేది. ప్రా ఫ్రాన్సిస్ లెగ్డెట్ అనే ఆయనకు పల్లె ప్రాంతంలో రిడ్జ్ రిడ్జ్లీమేనర్ అనే చోట ఒక గృహం ఉంది. శారదానంద స్వామి ఒక్కసారి అక్కడకు అతిథిగా వెళ్ళారు. ఈ లెగ్డెట్ అనే వ్యక్తి న్యూయార్క్లోని వేదాంత సమా సమాజానికి అధ్యక్షుడు. లెగ్డెట్ మర మరదలైన కుమారి జోస్ జోసెఫిన్ మెక్లౌడ్ ప్రతిరోజు ఉదయం పూట శారదానంద స్వామిని మీరు రాత్రి బాగా నిద్రపోయారా అని పలకరించేది. ఒక ఆదివారం రోజున శారదానంద స్వామి ఒక సభలో ప్రసంగిస్తూ ఉండగా కుమారి మెక్లౌడ్ సభలోనే నిద్రలోకి జారుకుంది. ఇది శారదానంద స్వామి గమనించారు. సభ ముగిశాక కరాచ కరచాలనం చేసే సందర్భంలో స్వామి ఆమెను ఇలా పలకరించారు, నువ్వు సభలో బాగా నిద్రపోయావా? హృదయపూర్వకంగా ఇరువురు విరగబడి నవ్వుకున్నారు. శారదానంద స్వామి న్యూజెర్సీలోని మాంట్ క్లేయర్లో కొన్నాళ్ల పాటు క్రమం తప్పకుండా తరగతులు నిర్వహించారు. అక్కడ ఆయన వీలర్ దంపతుల ఇంట్లో అతిథిగా ఉండేవారు. With the Swamis in America అనే తన పుస్తకంలో పాశ్చాత్య దేశానికి చెందిన అతులానంద స్వామి ఈ విధంగా వర్ణించారు. ఆనందదాయకమైన ఈ ఇంట్లో శారదానంద స్వామి గడిపినప్పుడు ఒక అస్థిరక ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. స్వామి తరచూ శ్రీరామకృష్ణుల గురించి మాట్లాడుతూ ఉండేవారు. ఒక రోజున ఆయన గురుదేవుల ఫోటోను బయటకు తీసి దానిని ఇంటి యజమానురాలికి చూపించారు. అది చూస్తూనే ఆమె, ఓ స్వామి, అదే ముఖం ఇది అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించింది. అప్పుడు స్వామి ఆమెతో, నువ్వు అనే దానికి అర్థమేమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆమె అసలు సంగతిని ఇట్లా వివరించింది. చాలా కాలం క్రిందట ఆమె వయసులో ఉన్నప్పుడు ఆమెకు ఒక దృశ్యంలో ఒక హిందూ దర్శనమిచ్చారు. అప్పటికే ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. అప్పుడు ఆమెకు కనిపించిన వ్యక్తి ముఖము అచ్చు శారదానంద స్వామి చూపించిన ఫోటోలోనిదే. స్వామితో ఆ ఇంటి యజమానురాలు అప్పుడు ఇట్లా చెప్పింది, ఆయన శ్రీరామకృష్ణులే, కానీ ఆ సంగతి నాకు ఇంతవరకు తెలియదు. కలలో కనిపించిన ఆ దృశ్యం అప్పుడు నన్ను ఎంతగా ప్రభావితం చేసి నా మనసుని ఆకర్షించిందంటే ఆ ముఖాన్ని నేను స్పష్టంగా గుర్తుపెట్టుకుని అటు తర్వాత ఎవరైనా ఒక హిందువు అమెరికా వచ్చారని వింటే నేను అక్కడికి వెళ్ళి ఆ వచ్చిన వ్యక్తి ముఖాన్ని పట్టి పట్టి పరిశీలించి చూసేదాన్ని. కానీ నేనాటి నేనా నేనానాటి దృశ్యంలో చూచిన ముఖం నాకు ఎక్కడా కనిపించలేదు. దానితో నేను నిరాశకు లోనయ్యే దాన్ని. ఎట్టకేలకు అది శ్రీరామకృష్ణ ముఖమని ఇప్పుడు నాకు తెలిసింది. అటు తర్వాత కాలంలో ఈ సంఘటనను గురించి ప్రస్తావిస్తూ శారదానంద స్వామి తన జ్ఞాపకాలను ఈ విధంగా గుర్తుకు తెచ్చుకున్నారు. తనకు కావలసిన భక్తుల వ్యక్తులను గురుదేవులే స్వయంగా ఎంపిక చేసుకుంటారు. మేమంతా కేవలం ఆయన చేతిలోని పనిముట్లం మాత్రమే. ఆయన పేరుగల పతాకం క్రింద పనిచేయగలగటం ఒక మహదావకాశము. అమెరికాలో నేను నిర్వహించవలసిన కార్యక్రమానికి అంతకు ముందే ఆయన రంగం సిద్ధి చేసి ఉన్నారు రంగం సిద్ధం చేసి ఉన్నారు. నేను ఒంటరి వాడను గాను. ఎంతో ఉన్నతమైన శీలా శీల సంపద గల వ్యక్తులను ఆయన నా వద్దకు పంపించారు. నా కార్యక్రమాలలో వాళ్ళంతా మాకు ఎంతో చేయూతనిచ్చారు. గురుదేవుల పట్ల వాళ్ళల్లో అనన్య సామాన్యమైన భక్తి మెలకొని భక్తి నెలకొని ఉన్నది. బోస్టన్ నివాసి అయిన వోల్బుల్ సతీమణి పశ్చిమ ఖండంలో వివేకానంద స్వామి నిర్వహించిన వేదాంత కార్యక్రమంలో ఇతో ఇతోధికంగా సాయం చేసింది. ఆమె ఒక రోజున శారదానంద స్వామిని తన ఇంటికి ఆహ్వానించింది. ప్రొఫెసర్ విలియం జేమ్స్ ఇంకా అనేక మంది హార్వర్డ్ హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన విద్వ విద్యావేత్తలు కూడా ఆనాడు ఓల్బుల్ సతీమణి ఇంటికి వచ్చారు. స్వామిని ఆమె వాళ్ళందరికీ పరిచయం చేసింది. వివేకానంద స్వామి నిప్పులు చిమ్మే సూర్యుడైతే శారదానంద స్వామి చల్లని ఆహ్లాదకరమైన చంద్రుడని ఓల్బుల్ సతీమణి తరచూ వ్యాఖ్యానించేది. మతముల సా సానుభూతి, సింపతి ఆఫ్ రిలీజియస్ అనే రిలీజియన్స్ అనే విషయం మీద బోస్టన్ నగరంలో ఫ్రీ రిలీజియస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శారదానంద స్వామి ప్రసంగించారు. కేంబ్రిడ్జ్ సమావేశంలో కూడా శారదానంద స్వామి ప్రసంగించారు. ఆయన ఇచ్చిన ఉపన్యాసాలన్నింటిలోనూ వేదాంతము, దాని సిద్ధాంతము, ఆచరణ ఒక్కటి మాత్రమే వ్రాసి భద్రపరచబడి ఉండటం నిజంగా విచారింపదగ్గ విషయము. శారదానంద స్వామి కృషిని ప్రశంసిస్తూ కేంబ్రిడ్జ్ సమావేశపు డైరెక్టరు డాక్టర్ లె లెవిస్ జి లెవిస్ జి జేన్స్ బ్రహ్మ బ్రహ్మవాది పత్రికలలో ఈ విధంగా వ్రాసి ఉన్నారు. కేంబ్రిడ్జ్లోని అన్ని సమావేశాలకు కలిపి విస్తృత ప్రాతిపదిక మీద నిర్ణయించిన అంశం తులనాత్మక అధ్యయనం. అలా అందులోని ఒక అంశం వేదాంత తత్వం. ఈ ఒకే ఒక తత్వం మీద శారదానంద స్వామి తీసుకున్న తరగతులు జనాన్ని ఎక్కువ సంఖ్యలో ఆకర్షించాయి. వచ్చిన జనంలో చాలామంది మేధావులున్నారు. ఆ మేధావులలో కొందరు హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన ఆచార్యులు, విద్యార్థులు కూడా ఉన్నారు. భారతదేశంలో వ్యాప్తిలో ఉన్న ఇతర సిద్ధాంతాలలో అద్వైత సిద్ధాంతాన్ని తులనాత్మకంగా పోలుస్తూ అద్వైత సిద్ధాంతంలోని ముఖ్యాంశాలను శారదానంద స్వామి వివరించి వ్యాఖ్యానించిన తీరు చాలా తేటతెల్లగాను స్పష్టంగానూ ఉంది. శ్రోతల ప్రశ్నలకు ఆయన వెంట వెంటనే సమాధానాలు ఇచ్చేవారు. ఆయన ఇచ్చే సమాధానాలు ఎల్లప్పుడూ ఎంతో సంతృప్తికరంగా ఉండేవి. బోస్టన్, వాల్దామ్, వర్సెస్టర్, మసాచుసెట్స్ నగరాలలో శారదానంద స్వామి వరుసగా ఒక శ్రేణిలో ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ ఉపన్యాసాలన్నింటికీ జనం బాగా హాజరయ్యారు. ఈ ఉపన్యాసాల వల్ల ప్రతి చోట ఆయన ప్రసంగించిన అంశం వేదాంతంపై అవిచ్ఛిన్నమైన ఉత్సాహం ప్రకటితమయ్యింది. ఈ విధంగా అమెరికా దేశంలో అత్యంత గణనీయంగానూ సమర్థవంతంగానూ శారదానంద స్వామి కృషి కొనసాగుతున్న సమయంలో వివేకానంద స్వామి ఆయనను బేలూరులో నెలకొల్పిన రామకృష్ణ మిషన్ను నిర్వహించటంలో తనకు సహాయం చేయటానికి భారతదేశానికి తిరిగి రప్పించారు. అమెరికాలో రెండున్నర సంవత్సరాలు గడిపిన తర్వాత శారదానంద స్వామి ఓల్బుల్ సతీమణితోనూ కుమారి మెక్ మెక్లౌడ్తోనూ కలిసి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం జనవరి ఫిబ్ర జనవరి పన్నెండవన ఓడనెక్కి భారతదేశానికి ప్రయాణమయ్యారు. వేదాంత సమాజపు బాధ్యతలను ఆయన అభేదానంద స్వామికి అప్పగించారు. చివరి అప్పగించారు. జనవరి ఇరవైన వాళ్ళు లండన్ నగరం చేరుకున్నారు. జనవరి ఇరవై ఒకటిన ప్యారిస్ పట్నం వెళ్లారు. ఫ్రెంచ్ దేశీయులలోని కళాత్మక దృష్టిని, సంగీతం పట్ల అభిరుచిని, ఇతరాలైన సృజనాత్మక ప్రతిభా సామర్థ్యాలను శారదానంద స్వామి ఎంతగానో ప్రశంసించారు. ఆయన తన దినచర్య పుస్తకం డైరీలో ఈ సందర్భంగా వ్రాసిన వ్యాఖ్యలు వ్రాసిన వాక్యాలు కొన్ని ఈ విధంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై రెండు శనివారం ప్యారిస్ రంగస్థల వేదిక. అంధురాలైన భార్యగా సారా బెర్న్హార్డ్ లా బెల్ ప్యారిస్ ఫ్రెంచ్ జీవితంలోని కళాత్మక నోట్రేడామ్ రంగస్థల పునర పునరుజ్జీవనం లా విల్లా మార్టే. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై మూడు ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకు ప్యారిస్ విడిచిపెట్టి బయలుదేరటం. ప్యారిస్ నుంచి నేపుల్స్కి రైలు బండిలో వెళ్లే దారిలో మేడ మేడలియన్ చర్చి, అమెరికా దౌ దౌత్య కార్యాలయంలో పనిచేస్తున్న నిబ్లాక్తో పరిచయం. ప్యారిస్ నుంచి రోమ్ నగరానికి రెండు రాత్రిళ్ళు ఒక పగలు ప్రయాణం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఐదు మంగళవారం ఉదయమే రోమ్ నగరం చేరటం. హోటల్ కాన్ కాంటినెంటల్ కాంటినెంటల్లో మకాము. సెయింట్ పీటర్ మౌంట్ జానికులం పర్వతం పైనుంచి దృశ్యం. సెయింట్ సెబా సెబాస్టియన్లోని కేట్ కాంబ్ రాత్రిపూట రంగస్థలం. మహానటి సైనోదా ఎలినోదా డ్యూస్, శాంట్ స్కోల్లా, సిస్టైన్ చర్చి, మికేలాంజిలో యొక్క మహాద్భుత సృష్టి మోస్ మోసెజ్. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఆరు బుధవారం ఉదయం పూట బ్రహ్మాండమైన ప్రదర్శనలను ప్రదర్శించటం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జనవరి ఇరవై ఏడు గురువారం ఉదయం పూట వాటికన్ గ్రంథాలయాన్ని, వాటికన్లో శిల్పకళా సముదాయాలను భద్రపరిచిన ప్రదేశాన్ని దర్శించటం. చివరిసారిగా సెయింట్ పీటర్ను దర్శించటం. రోమ్ నగరం నుంచి అందరూ కలిసి బయలుదేరి ఇటలీలోని నేపుల్స్ బ్రిండిస్ల మీదుగా భారతదేశానికి ప్రయాణం అయ్యారు. వాళ్ళంతా పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిదిన కలకత్తా చేరుకున్నారు. వీళ్ళందరికీ స్వాగతం పలకటానికి వివేకానంద స్వామి, ఇతర సన్యాసులు హోరా స్టేషన్కు వెళ్లారు. జై సాయి మాస్టర్. భారతదేశానికి పునరాగమనం. రామకృష్ణ మఠం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి మూడున ఆలంబజార్ నుంచి బేలూరు గ్రామంలోని నీలాంబర ముఖర్జీ ముఖర్జీ గారి ఉద్యాన గృహంలోకి మార్చబడింది. రామకృష్ణ వ్యవస్థకు శాశ్వతమైన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసే ఉద్దేశంతో శ్రీ ఈ మఠానికి దగ్గరలోనే గంగానది తీరాన కొంత స్థలం కొనుగోలు చేశారు. వివేకానంద స్వామి మార్గదర్శకత్వంలో సోదర సన్యాసులు నేలను చదును చేయటం, నివాసానికి గదులు నిర్మించటం, దేవాలయం నిర్మించటం వంటి బాధ్యతలను చేపట్టారు. కార్యాలయం పనితీరును గమనించటం, విదేశీ యాత్రికులను పర్యవేక్షించటం, ఈ రెండు పనులు శారదానంద స్వామీజీకి అప్పగించారు. కలకత్తాలో ప్లేగు వ్యాధి ప్రబలినందున వ్యాధిగ్రస్తులకు సహాయ సహకారాలు అందించే బాధ్యతను కూడా శారదానంద స్వామియే చేపట్టి నిర్వహించారు. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో శారదానంద స్వామి కలకత్తాలోని ఆల్బర్ట్ హాల్లో వంగ భాషలో ఉపన్యాస పరంపరలను ఇచ్చారు. ఈ ఉపన్యాసాలన్నీ అటు తర్వాత గీతాతత్వం పత్రికల్లో ప్రచురితం అయ్యాయి. వివేకానంద స్వామి తన పశ్చిమ దేశ భక్తులతో కలిసి ప్రయాణిస్తూ కాశ్మీర్లోని శ్రీనగర్లో బాగా జబ్బు పడ్డారు. ఈ విషయాన్ని శారదానంద స్వామికి తెలియజేస్తూ స్వామీజీ అక్టోబర్లో ఒక తంతి వార్తను పంపించారు. వెంటనే శారదానంద స్వామి రైల్లో ప్రయాణించి రా రావల్పిండి చేరుకున్నారు. అక్కడ ఒక టాంగా అద్దెకు తీసుకుని దానిలో శ్రీనగర్కు బయలుదేరారు. దారిలో ఒక ఘోరమైన ప్రమాదం జరిగింది. వాళ్ళు ప్రయాణిస్తున్న గుర్రబండి ముందు హఠాత్తుగా పైనుంచి కొండ చర్యలు విరిగిపడింది. దాంతో వెర్రెత్తిపోయిన గుర్రం రోడ్డు క్రిందకు పరిగెత్తిపోయింది. గుర్రాన్ని అదుపులో పెట్టడానికి తంటాలు పడుతూ బండి పని నడిపేవాడు ఇట్లా గొణుక్కున్నాడు, ఈసారి అల్లా నన్ను కాపాడుతాడో లేదో చూస్తాను. ఇంతలో మరొక టాంగా ఈ బండికి అభిముఖంగా వస్తూ ఒక మలుపు దగ్గర ఎదురైంది. దాంతో మరీ బెదిరిపోయిన మొదటి బండి తాలూకు గుర్రం గాల్లోకి లేచింది. బండి చక్రాలలో ఒకటి ఎగిరి వెళ్ళి ఒక పర్వతం మీద పడింది. బండి ఒక లోయ వైపుగా దొరలిపోయింది. ఈ లోయ కొన్ని వేల అడుగుల లోతుంది. బండిలోని సామానంతా చిందరవందరంగా పడిపోయింది. పైనుంచి పట్టుతప్పి పడిన ఒక బండరాయి తగిలి గుర్రం చచ్చిపోయింది. బండి నడిపేవాడు బండిలో నుంచి క్రింద పడి స్పృహ తప్పి పడిపోయాడు. అయితే అదృష్టవశాత్తు గుర్రం బండి చివరగా లోయలోకి దొర్లిపోవటానికి ముందు ఒక చెట్టులో ఇరుక్కుంది. ఈ దుర్ఘటన జరుగుతున్నంతసేపు బండిలోనున్న శారదానంద స్వామి నిమ్మకు నీరెత్తినట్లు ప్రకాశ ప్రశాంతంగా కూర్చున్నారు. బండి చెట్టులోకి ఇరుక్కున్న వెంటనే ఆయన బండిలో నుంచి కింద కిందనున్న ముళ్ల పొదల్లోకి దుమికారు. అందువల్ల స్వామి కాళ్లకు బాగా గాయాలయ్యాయి. అంతకుమించి ఆయనకు ఏ హాని జరగలేదు. ఆయన లేచి గుర్రబండి వాడిని కాపాడారు. అతన్ని దగ్గరలో ఉన్న గ్రామానికి తరలించారు. తాను మరొక టాంగాను మాట్లాడుకుని దానిలో శ్రీనగర్ చేరుకున్నారు. వివేకానంద స్వామి జబ్బు నుంచి పూర్తిగా కోలుకునే వరకు శారదానంద స్వామి శ్రీనగర్లోనే ఉండి ఆయనకు పరిచర్యలు చేశారు. స్వామీజీ కోలుకున్న తర్వాత అంతా కలిసి లాహోర్ వెళ్లారు. తన తన పశ్చిమ దేశ భక్తులకు ఉత్తర భారతదేశంలోని పుణ్యక్షేత్రాలను చూపించమని శారదానంద స్వామికి చెప్పి స్వామీజీ తన శిష్యుడైన సదానందునితో కలిసి బేలూరు మఠానికి వెళ్ళిపోయారు. శారదానంద స్వామి మిగిలిన వాళ్ళు తమ తీర్థయాత్రలను ముగించుకుని నవంబర్ నెలలో కలకత్తా చేరుకున్నారు. వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ తొమ్మిదిన తొమ్మిదవ తేదీన శ్రీరామకృష్ణ అస్థికలను బేలూరు మఠంలో ప్రతిష్ఠించినప్పుడు శారదానంద స్వామి కూడా ఆ ఉత్సవానికి హాజరయ్యారు. వేదాంత తత్వాన్ని ప్రజలకు బోధించటానికి, ధనాన్ని సేకరించటానికి వివేకానంద స్వామి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి ఏడున శారదానంద స్వామి, తురీయానంద స్వామిలను ఇద్దరును కలిసి పశ్చిమ భారతదేశానికి పంపించారు. కాన్పూర్, ఆగ్రా, జైపూర్, అహ్మదాబాద్, లిం లింబ్డి, జునాగఢ్, భావానగర్లలో పర్యటించిన తరువాత వివేకానంద స్వామి తాను మళ్ళీ మరొకసారి పశ్చిమ దేశాలకు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది జూన్ ఇరవై బయలుదేరి వెళ్ళట వెళ్ళాలని నిశ్చయించుకుని తమకు తంతినివ్వటంతో ఇరువురు స్వాములు బేలూరు మఠానికి మే నెల మూడవ తారీఖున తిరిగి వచ్చారు.